హలో అందరికీ, లాస్ట్ టైం నేను చేసిన మిషన్ రిపేర్ వీడియోలో ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు, మేడం నేను స్టిచ్ చేస్తుంటే మధ్య మధ్యలో థ్రెడ్ తెగిపోతుంది, దానికోసం ఏమైనా వీడియో చేసి పెట్టండి అని. ఏం లేదండి, మనకి దారం తెగిపోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి నీడిల్ పొజిషన్ అనేది కరెక్ట్గా లేకపోవడం. నీడిల్ పొజిషన్ కరెక్ట్గా ఉంటే దారం అసలు తెగదు. క్లాత్స్లో ఎలా అయితే థిన్ థిక్ అట్లాంటి ఫ్యాబ్రిక్స్ ఉంటాయో, అంటే పల్చటివి కొంచెం తలసరివి అన్నట్టు ఫ్యాబ్రిక్స్ ఉంటాయో, నీడిల్స్లో కూడా అట్లా ఉంటాయండి. మనం కుట్టే ఫ్యాబ్రిక్కి మన నీడిల్ కూడా కరెక్ట్గా ఉంటే నీడిల్కి ప్రాబ్లం ఉండదు, థ్రెడ్కి ప్రాబ్లం ఉండదు. అయితే నేను చూపించిన ఈ బ్రాండ్ నీడిల్స్కి అయితే ఒక సైడ్ ఫ్లాట్గా ఒక సైడ్ రౌండ్గా ఉంటుంది. ఆ ఫ్లాట్ సైడ్గా ఉన్నది ఏదైతే ఉందో దాన్ని ఎగ్జాక్ట్గా నీడిల్ రాడ్కి కూడా ఒక ఫ్లాట్ సైడ్ ఉంటుంది. ఆ ఫ్లాట్ని ఈ ఫ్లాట్కి రెండు ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు పెట్టి ఆ సైడ్ స్క్రూ అన్నది మనం ఫిట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నాను నేను. ఏంటంటే మనం దారం ఎక్కించుకుంటాం కదా, ఆ దారం ఎక్కించుకుంటున్నప్పుడు ఆ దారం ఏదైతే ఉందో అది నీడిల్లోకి మనం పెట్టే పొజిషన్ బట్టే మీరు నీడిల్ని కరెక్ట్గా సెట్ చేసుకున్నారో లేదో అన్నది మీకు అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తాను మీకు. ఆ నీడిల్లోకి థ్రెడ్ ఎట్లా అంటే లెఫ్ట్ సైడ్ నుండి రైట్ సైడ్కి రావాలి. అట్లా సైడ్ టు సైడ్ వస్తేనే మీకు నీడిల్ కరెక్ట్గా మీరు ఫిట్ చేసుకున్నట్టు. ఆ పైన నుండి వస్తున్న దారం కిందన బాబిన్ కేసు నుండి వస్తున్న దారం ఈక్వల్ లెవెల్లో వచ్చింది అంటే మీకు స్టిచ్ కూడా పర్ఫెక్ట్గా పడుతుంది, పూసు కుట్టుపడడం అట్లా ఏమి ఉండదు. చూడండి, మీకు ఆల్రెడీ నేను ఇప్పుడు స్టిచ్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా స్టిచ్ ఎంత నీట్గా పడింది అన్నది. ఆ రెండు పైనుండి వచ్చిన దారం కింద నుండి వచ్చిన దారం ఈక్వల్గా ఉంటే స్టిచ్ మంచిగా పడుతుందండి. మీకు ఇక్కడ నేను ఇంకో చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నానండి. ఏంటంటే మనం క్లాత్ మీద స్టిచ్ చేసినాక స్టిచ్ ఎడ్జ్కి వచ్చేసింది అన్నప్పుడు మీరు కొంచెం దారాన్ని బయటకు లాగిన తర్వాతే కట్ చేయండి. అట్లా చేయడం వల్లే మీకు చీటికి మాటికి బాబిన్ కేసులోకి దారం అన్నది చిక్కుపడిపోకుండా మంచిగా వస్తుందన్నమాట. I hope నన్ను ఈ టాపిక్ మీద వీడియో చేయమన్న సిస్టర్కి మీకు ఈ టాపిక్ అంతా అర్థమయ్యే ఉంటుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మిషన్ మీ దగ్గర ఉండి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.